హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ప్రింటింగ్ సంబంధించినటువంటి టెక్నిక్స్ కానివ్వండి, టిప్స్ కానివ్వండి ఏం చెప్పట్లేదు. సో ఈరోజు ఉమెన్స్ డే కాబట్టి మీ అందరినీ విష్ చేద్దాం అనుకుంటున్నాను. సో అందరికీ ఫస్ట్గా happy women's day to you all అండి. ఉమెన్స్ డే అంటే ప్రత్యేకించి ఒక్కరోజే కాదు, ప్రతిరోజు మీ రోజే. ఎందుకంటే వితౌట్ you ఏ ఒక్క డే కూడా ఫుల్ఫిల్ అవ్వదని చెప్పేసి నా యొక్క నమ్మకం. బట్ ఈరోజు ఉమెన్స్ డే అని సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి మీకు నేను విష్ చేస్తున్నాను అంతే. అండ్ మీరందరూ బాగుండాలి, చక్కగా బిజినెస్ చేయాలి, మంచిగా ఒక ఎంటర్ప్రెన్యూర్గా ఎదగాలి. బొటిక్స్ కానివ్వండి, బ్యూటీ పార్లర్స్ కానివ్వండి, లేదా ఇంకా మీరు ఎటువంటి వర్క్ చేసినా కానీ, చిన్న బిజినెస్ అయినా పెద్ద బిజినెస్ అయినా మీరు మంచిగా సక్సెస్ అవ్వాలని, మీరందరూ చక్కగా బాగుండాలని, హ్యాపీగా ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, మీరు చేసే ప్రతి పనిలోనూ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా ఒక ఫ్రెండ్లా నేను కోరుకుంటున్నాను. మీరు మంచి ఎంటర్ప్రెన్యూర్గా ఉండాలి. ప్రింటింగ్ రోలోనే కాదు, టైలరింగ్ కానివ్వండి, బొటిక్ కానివ్వండి, ఇంకా లేదు మీరు ఎలాంటి బిజినెస్ చేస్తున్నా లేదా ఎలాంటి ఎంటర్ప్రెన్యూర్గా ఉన్నా కానీ మీరు మంచిగా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాతో పాటు మీకు విషెస్ చెప్పడానికి మన స్టూడెంట్స్ కూడా వస్తున్నారు. ఇప్పుడు మన దగ్గర ఎవరైతే మెటీరియల్స్ తీసుకుంటారో, ప్రింటింగ్ వేస్తారో వాళ్ళు ఎలా సక్సెస్ అయ్యారో మీకు ఈ వీడియోలో చెప్తారు. అండ్ దాంతోపాటు వాళ్ళు కూడా మీకు విషెస్ చేయాలనుకుంటున్నారు. ఇంకా మనకి టైం తక్కువ ఉండడం వల్ల ఇంకొన్ని వీడియోస్ రావడం కొంచెం డిలే అయింది. సో అందువల్ల ఈ ఇద్దరు ముగ్గురు వీడియోస్ మీకు పెడుతున్నాను, షేర్ చేస్తున్నాను. అండ్ ఇంకొకసారి చెప్తున్నాను, I wish you very very happy women's day to you all. Okay అండి, మరి ఉంటాను. నమస్తే, thank you, take care. మళ్ళీ కలుద్దాం. ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు, సార్ మీరు యూట్యూబ్లో వీడియోస్ చేయట్లేదు అంటే మీరు వర్క్ ఆపేశారా అనేసి. అట్లాంటిది ఏం లేదండి, అలాంటిది ఏం లేదు. మేము వర్క్ అనేది ఆపలేదు, మేము ఫుల్ బిజీగా ఉన్నాం అండ్ చాలా వర్క్స్ ఉన్నాయి మాకు. సో ఆ వర్క్స్ వల్ల మేము ఏంటంటే వీడియోస్ పెట్టడానికి టైం సరిపోవట్లేదు. డెఫినెట్లీగా నేను మీకు ఒక 1 వీక్ లోపు వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేపిస్తాము. అక్కడ నుంచి మీకు ఎవ్రీ వీక్ ఏదో ఒక టాపిక్ మీద కానీ, డౌట్స్ మీద కానీ, మనం ప్రింటింగ్ రిలేటెడ్ టాపిక్స్ కానీ వాటి మీద మనం చర్చించుకుందాం. వాటికి సంబంధించిన వీడియోస్ కూడా మనం యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది ఇక్కడ నుంచి. అంతేకాదు, మేము త్వరలో యూట్యూబ్లో లైవ్లో కూడా వస్తామన్నమాట. లైవ్లో వచ్చినప్పుడు మీరు కూడా లైవ్లో మాతో పాటు జాయిన్ అయ్యారనుకోండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు. ప్రింటింగ్ అంటే ఏదైనా అపోహలు అంటే ప్రింటింగ్ ఎట్లా చేస్తే ఎట్లా వస్తుంది, లేదా డైయింగ్ కానివ్వండి, బ్లాక్ ప్రింటింగ్ కానివ్వండి, లేదంటే మన బిజినెస్ని ఎట్లా ప్రమోట్ చేసుకోవాలి. సో ఇలాంటి డౌట్స్ మీకు ఏదన్నా కానీ మీరు యూట్యూబ్లో వచ్చినప్పుడు లైవ్లో అడగండి, కామెంట్ చేయండి. మీ కామెంట్స్కి నేను రిప్లై ఇస్తాము. అదేవిధంగా మీ కామెంట్ రిలేటెడ్ వీడియోస్ కూడా మేము మీకు చేస్తాము. ఎప్పుడూ టెక్నికల్గా సపోర్ట్గా ఉంటాం. ఓకేనండి. And once again a very very wish you happy women's day to you all. Okay అండి, thank you అండి. నమస్తే, ఉంటాను. Take care.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మధు, నేను భీమవరం నుంచి మాట్లాడుతున్నాను. So happy Women's Day to all. Just be proud as a women. We are the backbone of our society, we are the backbone of our family, and we can do anything everywhere. So first of all, మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నేను Hunar screen printing వాళ్ళ దగ్గర మెటీరియల్స్ తీసుకుంటూ ఉంటానండి. So I'm a little very little entrepreneur. So నేను ఓన్గా బిజినెస్ చేయడానికి కానీ, నేను వర్క్ నేర్చుకోవడానికి కానీ, దేనికైనా సరే నాకు అడారబుల్ పర్ఫెక్ట్ సపోర్ట్ ఇచ్చిన Ayub sir. So sincerely thanks to Ayub sir. ఆయన పేషెన్సీకి కానీ, ఆయన క్లాస్ ఎక్స్ప్లెనేషన్స్కి కానీ, వాళ్ళు ఇచ్చే టెక్నికల్ సపోర్ట్ కానీ, whatever the thing he is, it's extraordinary. So వాళ్ళ దగ్గర నేను ఎప్పటికప్పుడు మెటీరియల్స్ తీసుకుంటూ ఉంటాను. సో వాళ్ళ నుంచి వచ్చే రెసిప్రొకేషన్ రెస్పాన్స్ కానీ అన్నీ కూడా చాలా బాగుంటాయి. వాళ్ళ క్వాలిటీ ఆఫ్ మెటీరియల్ కానీ, అయ్యూబ్ సార్ ఇచ్చే సపోర్ట్ కానీ అన్నీ కూడా చాలా బాగుంటాయి. సో వాళ్ళు నాకు ఎంటర్ప్రీనర్గా చాలా సపోర్ట్ అనేది ఇస్తారు. సో ఇలానే అందరూ కూడా, అంటే not only printing all the things, so ఎవరికి దేంట్లో సామర్థ్యం ఉంటే దాంట్లోనే ఎదరికి వెళ్ళి మహిళా ఎంపవర్మెంట్ అనేది అందరికీ చాలా అవసరం ఈ రోజుల్లో. సో దానికి అందరూ సపోర్ట్ చేసుకొని ఎవరి స్టాండ్ వాళ్ళు తీసుకోవాలి. ఇలానే అందరూ కూడా మహిళలు అందరూ ఎంతో ఉన్నతంగా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అలానే Hunar screen printing వారి నుంచి అలానే నేను కూడా అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
నేను Hyderabad లో ఉంటాను. ముఖ్యంగా మన మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అండ్ Hunar screen printing వారి ఆయుబ్ గారి తరపు నుంచి కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు చెప్తున్నా. Hunar screen printing Ayub గారు చాలా చక్కగా మంచి ట్రైనర్ అండి. చాలా బాగా నేర్పించారు. ఆయన నేర్పించడం, కలర్స్ కలుపుకోవడము, ఫ్రేములు క్లీన్ చేసుకోవడము అన్నీ చాలా చక్కగా పేషెన్స్ అండి. ఆయన బాగా చక్కగా నేర్పించారు ఓపికగా. అయూబ్ గారు మీకు thanks అండి. ముఖ్యంగా నాకు చాలా సపోర్ట్గా ఉంటున్నారు. కలర్స్ కావాలన్నా, ఫ్రేములు కావాలన్నా అంత ఫోన్ చేయగానే ఆయన తెల్లారిపాటికి పంపించేస్తారండి. మంచి సపోర్ట్గా ఉంటున్నారు బిజినెస్కి. ఆయన నేర్పించడం వల్ల, ఆయన దగ్గర నేర్చుకోవడం వల్ల ఆ నీట్నెస్ కానీ అవి వేయడం బిజినెస్ సక్సెస్గా చేస్తున్నానండి, ప్రింటింగ్ బిజినెస్. ఇంకా అయూబ్ గారి తరపు నుంచి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఇంకా ఎంతో సపోర్ట్గా ఉంటారు ఆయన, చాలా బాగా నేర్పిస్తారు. ఇంకా మహిళా దినోత్సవం మళ్ళీ శుభాకాంక్షలు అందరికీ. ఉంటాను.
హాయ్, అందరికీ నమస్కారం. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. నా పేరు మానస, నేను Hyderabad నుంచి మాట్లాడుతున్నాను. Hunar screen printing materials 2021 నుంచి తీసుకుంటున్నాను. నేను ఇంట్లో ఉండి చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేశాను, silk thread jewellery and sari కుచ్చు బిజినెస్. దాంతోపాటు Hunar వాళ్ళ దగ్గర నుంచి screen printing నేర్చుకున్నాను. అది నాకు ఇంకా బిజినెస్ ముందుకు తీసుకెళ్ళడానికి తోడ్పడింది. హయూబ్ సార్ అయితే చాలా పేషెన్స్తో నాకు క్లాసెస్ చెప్పారు. దీని మూలంగా మీ అందరికీ కూడా చెప్తుంది ఏమంటే, మహిళలు ఏదో ఒకటి ఎంచుకొని ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. అందరికీ మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.